వైఎస్ఆర్సీపీ పార్టీకి షాకుల మీద షాకులు తగులుతున్నాయి. ఇప్పటికే ఉన్న వాళ్ళని ఎలా కాపాడుకోవాలరా నాయనా అని తల పట్టుకుంటుంటే ఒకరి తర్వాత ఒకరు పార్టీ నుంచి అయితే వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు కొత్తగా మాజీ ఎంపీ అయినటువంటి అవంతి శ్రీనివాస్, అదే కాకుండా ఇంకొక ఎమ్మెల్యే కూడా బయటకు వెళ్ళడం జరిగింది. ప్రజెంట్ మాత్రం అవంతి శ్రీనివాస్ ఆయన ఒక లేఖ రాసి, నాకు ఈ ప్రభుత్వానికి సంబంధించి ఎలాంటి ప్రాబ్లము లేదు, నేను మొత్తానికి రాజకీయాలకే ఇంకా సెలవు చెప్పాలి అనుకుంటున్నాను, ఈ ఛాన్స్ నాకు ఇచ్చి నాకు ఇంత మంచి స్థాయి ఇచ్చినందుకు thank you అంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఒక లేఖ రాసి, మీరు నా రాజీనామాని ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తారని అనుకుంటున్నాను అంటూ ఆయన ఈ లేఖనైతే అఫీషియల్గా జగన్మోహన్ రెడ్డికి ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి కూడా దానికి ఏమీ చెప్పలేని పరిస్థితి. అయితే ఏపీ రాష్ట్రానికి సంబంధించి పదకొండు సీట్లు ఉన్నాయి. ఆ పదకొండు సీట్లలో అసలు కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేదు అని చెప్పి బాధపడుతున్న సమయంలో నెక్స్ట్ ఎప్పుడైతే మళ్ళీ ఎన్నికలు వస్తాయో ఆ సమయానికి క్యాడర్ ఇంకా అంతే ఉంటే ఖచ్చితంగా ఎన్నికల్లో పోటీ చేయడానికైనా కనీసం ఉంటుంది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి కూడా లేని దుస్థితికి అయితే వైఎస్ఆర్సీపీ పార్టీ అయితే వచ్చింది అనుకోవచ్చు. మరి ఇప్పుడు నెక్స్ట్ మంత్ నుంచి ఆయన మళ్ళీ పాదయాత్ర కూడా చేస్తాను అని చెప్పేసి కూడా మాట్లాడుతున్నారు. మరి దాని గురించి ఆయన పాదయాత్ర ఆయనకి ఫస్ట్ టైం చేసినప్పుడు మాత్రం వర్కౌట్ అయింది. దాని తర్వాత కూడా ఆయనకి మ్యాక్సిమం పాదయాత్ర వర్కౌట్ అవుతుందని, నెక్స్ట్ ఎన్నికలలో ఖచ్చితంగా నేను గెలుస్తాను అనే నమ్మకంతో ఆయన ఉన్నప్పటికీ కూడా ఆయన పార్టీలో ఉన్న వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత మాకు ఆ పార్టీలో ఉన్నంత కాలం ఆ మీకు పదవి ఉంటేనే రెస్పెక్ట్, లేకపోతే మిమ్మల్ని కనీసం చీమని చూసినట్టు కూడా చూడరు, చాలా అంటే చాలా దీనంగా చూస్తారని. అదే కాకుండా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా బయటకి వచ్చిన వాళ్ళందరూ కూడా ఇదే మాట చెప్తున్నారు. అంటే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఒక్కొక్కరిని ఒక్కొక్క విధంగా బిహేవ్ చేయడం, ఇంకోటి ఇప్పుడు పార్టీకి హోదా లేకపోవడం వల్ల ఇప్పుడున్న మెంబర్స్కి కూడా అదే విధంగా వాళ్ళని ఎక్కువగా పట్టించుకోకపోవడము, వాళ్ళకి చేయాల్సిన పనులను కూడా చేయనివ్వకపోవడం, ఇలాంటివన్నీ చేస్తుండడంతో చాలామంది అయితే ప్రజెంట్ ప్రజెంట్ కోపంగానే ఉన్నారు వైఎస్ఆర్సీపీ పార్టీ మీద. మరి ఇంకెంతమంది వెళ్ళిపోతారో ఏంటో అనేది ఇంకొద్ది రోజుల్లో ఇంకొద్ది రోజులు కనీసం పార్టీ ఉంటుందా లేదన్న డౌట్ కూడా వస్తుంది. సో చూద్దాం మరి ఇంకెంతమంది పార్టీని వీడి పక్క పార్టీలోకి వెళ్తారో లేకపోతే మొత్తం కానీ రాజకీయాలే మానేస్తారు.